హాయ్ అండి. ఇంకా మల్లన్న పట్నాలు అయితే ఈ రోజుతో ఎండ్ అవుతున్నాయండి. ఇంకా ఈ ఒక్క వీడియోను చక్కగా లాస్ట్ వరకు చూసేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా పట్నం అయిపోయిన తర్వాత పట్నం తొక్కడం అంటే ఇదే అండి. తెలియని వారు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని ఇంకా యాజ్ ఉన్నది ఉన్నట్టుగా పెట్టేశానండి. ఇంకా మీకైతే లేడీస్ ఎంపోరియం షాప్లో అయితే ముసుగు దుప్పట్లు, కుల్లాలు ఇలా ఉన్నాయని చెప్పాను కదండి. ఇక ఇవి పట్నం మీద ఉపయోగపడతాయండి. గజ్జెలు, లాగులు, టోపీలు అని ఇంకా ఇలా దేవుడు వచ్చే వాళ్ళు వేసుకొని పట్నం అయితే తొక్కుతారండి. వాళ్ళంతా దేవుడు వచ్చే వాళ్ళేనండి. ఇంకా పట్నం అయితే 5 రోజులు అని చెప్పాను కదండి. ఇంకా మైలలు తీసుకోవడం, పుట్ట బంగారు తేవడం, దేవుడు గంగకి పోవడం, కళ్యాణము, తర్వాత మధ్యలో రోజు దేవుళ్ళు ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి జోగి ఎత్తుతారండి. ఇంకా తర్వాత రోజు మల్లన్న దేవుని నాగవెల్లి అవుతుందండి. పెళ్ళి అంటే ఇలా 5 రోజుల ఘట్టం ఉంటుందండి. ఇంకా తెలియని వారు ఎవరైనా ఉంటే వివరంగా తెలుసుకోండి. ఇంకా ఒగ్గన్న వాళ్ళకైతే యూట్యూబ్ ఛానల్ ఉంది అని, అది ఏం ఛానల్ ఏం కథ అనేది అయితే లాస్ట్లో పెట్టేశానండి. ఇంకా అన్న వాళ్ళు కూడా అక్క మీది ఏం ఛానల్ అని ఇంకా నా ఛానల్ కూడా తెలుసుకొని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా నేను కూడా అన్న వాళ్ళ ఛానల్ని తెలుసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఇంకా చూస్తున్నానండి, చాలా బాగుంటున్నాయండి వాళ్ళ వీడియోస్ అయితే. ఇంకా మీరు కూడా చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా వాళ్ళని ఫాలో కావాలని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. ఇంకా సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా పట్నాలు అయిన తర్వాత దేవుడు వచ్చే వాళ్ళకి అత్తాలు అని కూడా వేస్తారండి. ఇంకా చూసేయండి నెక్స్ట్.
ధన ధన భగవంతుడు మేడలు అమ్మతో లొల్లి పెట్టుకున్నాడు. సాటికి సాటిని ఎత్తనన్నాడు, ఏటికి ఎగిరి కడతానని ధన ధన గుర్రం మీద వచ్చిండు. భగవంతుడు వచ్చి లోపల అటువంటి యొక్క ఏడుల పొలమారు సందుడికి వచ్చిండు భగవంతుడు. ఏడుల పొలమారు సందుడి మీద కలకల కలకల కన్నీరు తీసిండు. నాకు దగ్గర పిల్ల ఏడ దొరకాలి, ఎక్కడ దొరకాలి, ఈ పిల్లని నేను ఒకడికి లేపుకొచ్చుకుంటే అని భగవంతుడు పులిహోర గడ్డ మీద ఆయన కలకల కన్నీరు తీయంగా అక్క రేణుకెళ్ళ వచ్చింది. వచ్చింది ఆ కావెల్లితో నాలుగు ఇల్లు వెనక చెప్పుకుంటూ వచ్చే అక్క వచ్చింది, చూసింది. తమ్ముడా మల్లయ్య, నీకు దగ్గర ఈడు జోడు గల్ల బాల, ఇక్కడ కాదు దిల్లీలో దొరకొండ పట్నం దగ్గర కరకరేపల్లె వాడ లోపల మామ బారబోయుడు అత్త మాధవస్వామి దగ్గర ఉత్తమైన అటువంటి ఒక గొల్ల కేతమ్మ ఉన్నది. ఉంగురపు ఎంటికలు గల్ల ఉత్తమైన గొల్ల కేతమ్మ ఉడుకు పాలు తాగిన అటువంటి యొక్క మన గొల్ల వేషం కట్టుకొని ఏడేళ్ళు ఇల్లుటాలు ఉండి అటువంటి యొక్క మేడలో ఆ కేతమ్మను తీసుకొని రారా అని చెప్పంగా ఆ భగవంతుడు ధన ధన కరకరేపల్లె పట్నం వచ్చిండు. వచ్చిండు, గొల్లేషం కట్టిండు, కట్టుకొని ఏడేళ్ళు ఇల్లుటాలు ఉన్నాడట. ఇల్లుటాలు ఉండి అటు ఒకనాటి దీనాన అత్త నడువెరుగొట్టిండు. ఓ టైంలో మామ కాలు ఇరుగొట్టిండు. కాలు ఇరుగొట్టి మరి గొల్లకేదమ్మ అటువంటి ఒక సద్దులు బత్తాలు పట్టుకొచ్చేటట్టు వేసి మందకాడ భగవంతుడు ఉన్నప్పుడు భగవంతుడు నిజస్వ రూపం అటువంటి యొక్క కేతమ్మకి ఎట్లా తెలవాలని అని మాయకుచ్చుల బొంతను తీసిండు, ఒడ్డు మీద ఆరేసి భగవంతుడు బావి లోపల స్నానం చేస్తుండు. వచ్చేటి బామను అటువంటి యొక్క బామ వచ్చే బామ అటువంటి ఒక భగవంతుని కళ్ళ చూసింది. అబ్బా బాగా అటువంటి యొక్క నేను ఎవరో అనుకున్నా కానీ సాక్షాత్తు ఆ పరమ భగవంతుడే వచ్చిండు అని భగవంతుని పెళ్లి చేసుకుంటాను అన్ననాడు ఏనాడు అటువంటి యొక్క గొల్ల కులమంతా ఒక్కటైంది. కులమంతా ఒక్కటయ్యి భగవంతునికి లగ్గాలు చేస్తాను పనసలు కొట్టిర్రు, పందులు తెస్తున్నారు నాయన, చింత చెట్టులకు దీదులు కడుతున్నారు, శివుడు మెచ్చిన లగ్గాలు చేస్తానా అని దేవా పాలువయ్యారే ఓడి పాలువయ్యారు అమ్మా మల్లయ్యకు కేతమ్మకు ఓడి పారా. అయ్యా వారవయ్యారే ఓడి వారవయ్యారా మల్లయ్యకు కేతమ్మకు ఓడి పారా. అయ్యో మల్లయ్య పెళ్లి గంట ఎవరెవరు వారు. 60 ఆమెడ నుంచి కాదా ఆచారం ఉన్నదా? 70 ఆమెడ నుంచి దేవస్థానం ఉన్నది. 30 ఆమెడ నుంచి దేవా ముద్దరారు ఉన్నారు. అయ్యో 6 గొడ్ల అయ్యలచ్చిరి, 3 గొడ్ల మూలచ్చిరి వారు అయ్యారే. అయ్యో వారు అయ్యారే ఓడి వారు అయ్యారా అమ్మా మల్లయ్యకు కేతమ్మకు ఓడి పర బాధిస్తావా? ఇగో ఇక్కడే.
కళ్ళకు చీకటి వస్తుంది, చీకటి, చీకటి వస్తుంది, చీకటి వస్తుంది కళ్ళకు. తినలే ఒక పొద్దే. ఏమో ఇక. అంతే. ఓ పండు కూడా కోసి అన్నాం ఇంతకు ముందు కానీ.
చెప్పు తింటలేదు. తినమంటాను కానీ తింటలేదు.
ఆయన తింటలేడు. టిఫిన్లు మా తిన్నారు, అటుకులు మరి ఉప్మా అటుకులు, ఉప్మా అటుకులు రెండు సార్లు, రెండు సార్లు.
మళ్ళీ కేతమ్మకు లగ్గం చేసిర్రు, ఇప్పుడు ఇంటి కట్నం పెట్టాలి.
ఇక పొల్ల ఇప్పుడు ఇక మీ ఇంటి కాంచెలే కొత్త లగ్గం. ఇక ఆరం ఆరం డీజిల్ కట్టి, ఆరం ఆరం డీజిల్.
ఓకేనా?
ఒకసారి పట్టి ఐదు సార్లు ఇటు అవన్నీ నీకే.
మరి కొబ్బరికాయ కొట్టి తీసుకో మరి.
ఒకసారి పట్టి ఐదు సార్లు ఇటు అవన్నీ నీకే.
మరి కొబ్బరికాయ కొట్టి తీసుకో మరి.
పోయిరా, పోయి.
ఇక
నేను పోతా.
అప్పుడు నేను అన్న పొల్ల. ఒక కొడుకు. ఆ పాటలు చేసే మొగడు విడిచిపెట్టిండు అని.
అయింది, ఐదుగురం. వాళ్ళిద్దరు అయ్యారు, నేనైనా, పుష్ప చిన్నమ్మ, నువ్వు పోసినావా? ఐదుగురం అంతే. అంతే, ఐదుగురు. మీరిద్దరు, పుష్పల చిన్నమ్మ మూడు, నాలుగు, ఐదు. నేను పోసిన కదా, ఐదు. ఐదుగురు అయ్యారు. నేను పోసిన కదా.
అటు 25, ఇటు 25, 50 రూపాయల కట్నం దీర్ఘమయ్యా.
ఎయిరవ, ఎయిరి, ఎయిరి, మల్లయ్య. అక్కపోరి మేడలమ్మ.
అంతే అంట. డొలకేతమ్మకు మన ఇచ్చే.
హాయ్ ఫ్రెండ్స్, మల్లయ్య కేతమ్మకు.
అంతే అట.
మేము భావనయ్యని.
ఓకే, ఓకే. చెప్పుర్రి. గట్టయ్య రాజవ్వ.
మరి గట్టయ్య గారు
కస్తూరి గట్టయ్య, కస్తూరి గట్టయ్య.
మరి కస్తూరి గట్టయ్య గారు ఎత్తురు పచ్చని వదిలిన పైన పైన వేసి మళ్ళా ముత్యాల పాత్ర 100 రూపాయల కట్నం దీర్ఘమయ్యా.
ఇక కట్నాలు పెట్టేటోళ్ళు అందరు పెట్టేసి మంచిగా నాట వాడమంటారు, ఇంకా మంచిగా వాడతలేవాట.
గట్టిగా ఏంది గట్టిగా?
గట్టయ్య, కస్తూరి గట్టయ్య.
మరి కస్తూరి గట్టయ్య గారు ఎత్తురు పచ్చని వదిలిన పైన పైన వేసి మల్లయ్య ముత్యాల బాసింగానికి మా వాళ్ళే, మా వాళ్ళే, వాళ్ళు మా వాళ్ళే. 100 రూపాయల కట్నం దీర్ఘమయ్యా.
శంకరయ్య, శంకరయ్య, శంకరయ్య.
బాగానే వాళ్ళు మాట్లాడిండ్రు. కస్తూరి నిఖిల్ కృష్ణయ్య గారు ఎత్తురు పచ్చని వదిలిన పైన పైన వేసి మల్లయ్య ముత్యాల బాసింగానికి. గాని తాత లోటు కన్నద్దలు పెట్టుకుంటూ గాని తాత.
ఆయన కూడా కళ్ళద్దాల మనిషి. ఇగో కళ్ళద్దాల మనిషి ఈయన కూడా.
ఆయన కూడా గాని తాతనే.
ఇక నువ్వు లేచి.
కాదు, సౌల్ల, సౌల్ల, సౌల్ల శ్రీనాథ్ మహాదేవ్, మహాదేవ్ శ్రీనాథ్.
సౌడా, సౌల?
సౌల్ల, సౌల్ల, సౌల్ల.
సౌల్ల.
సౌల్ల మహాదేవ్, మహాదేవ్.
మహాదేవ్.
శ్రీనాథ్.
సౌతుల కాదుగా?
కాదు.
సౌల మహాదేవ్ గారు తెచ్చిరు పచ్చని మంది కింద ఇచ్చే దోరణాల కింద ఎండిలో ఎండి పైన పైన వేసి మల్లయ్య ముత్యాల బాసింగానికి ఇది కొద్దిగా కొత్తగా ఉంది, కొద్దిగా పాతగా ఉంది. దీన్ని మలుచుకొని తీసుకొచ్చి 50 రూపాయల కట్నం ఉంది మల్లయ్య.
అంతే. మహేష్ ఇంటల్లుడు.
మహేష్ ఇంటల్లుడా?
ఆ.
ఘోరం. ఓకే, ఓకే, ఓకే. ఏ, అట్లా లేదు, ఫీల్ కాకవా? Okay, don't feel, don't feel. ఏం పేరు, ఇంటి పేరు?
వడ్లూరి మహేష్.
మరి వడ్లూరు మహేష్ గారు తెచ్చిరు పచ్చని మందిల కింద తెచ్చే దోరాల కింద ఎండిలో ఎండి కలిసి పైల పైలు కలిసి మల్లయ్య ముత్యాల బాసింగానికి 20 రూపాయలు ఇచ్చిండు. ఒక సగం చింపుకో నువ్వు, ఒక సగం నువ్వు చింపుకో. సరి 10 రూపాయలు అన్నట్టు, సరి సగం చింపుకో.
ప్రేమ, ప్రేమ ఉండాలి, చింపుకుంటా.
సంకుడాల గారు తెచ్చిరు క్రీస్తు శేషులు మరి సరి 10 రూపాయలు పచ్చని మందిల కింద దోరాల కింద ఎండిలో ఎండి కలిసి పైల పైలు కలిసి మల్లయ్య ముత్యాల బాసింగానికి. అవో మీ చుట్టాలు ఉన్నట్టు నీకు 10 రూపాయలు దక్కినాయి. రాలే మరి పాపం. కస్తూరి మల్లయ్య గారు తెచ్చిరు పచ్చని మందిల కింద దోరాల కింద ఎండిలో ఎండి కలిసి పైల పైలు కలిసి మల్లయ్య ముత్యాల బాసింగానికి. పిల్లగాడు పెద్దోడు కాబట్టి పిల్లగాడికి 20 రూపాయలు, పిల్ల చిన్నది కాబట్టి 10 రూపాయలు.
నాకు.
సంకుటాల తిరుపతి గారు తెచ్చిరు పచ్చని మందిల కింద తెచ్చే దోరణాల కింద ఎండిలో ఎండి కలిసి పైల పైలు కలిసి మల్లయ్య ముత్యాల బాసింగానికి.
ఏం కలిసింది? పైల పైల.
ఎండిలో ఎండి కలిసి పైల పైలు కలిసి మల్లయ్య ముత్యాల బాసింగానికి అగో 50 రూపాయల కట్నం దీర్ఘమయ్యా. మరి పిల్లగానికి ఇయ్యలే, పిల్లగాని బస్సు, పిల్లగానికి ఆ పిల్లకైంది.
ఎవరికైనా కదే బీరువాలో పోతాయి.
మరి వీళ్ళిద్దరు కొట్లాడే ఇక.
పిల్లకి.
పిల్లక.
పిల్లకి ఇచ్చిన పిల్లనే ఇస్తాను ఇక. చెక్కపల్లి అంజన్న, చెక్కపల్లి అంజన్న.
అగో టేకు చెక్కపల్లి. చెక్కపల్లి.
చెక్కపల్లి అంజన్న.
అగో చెక్కపల్లి అంజన్న గారు తెచ్చిరు పచ్చని మందిల కింద దోరణాల కింద పిల్లక, పిల్లగానికా? పిల్లకేనా? అగో పిల్లకేనా అట, మరి గట్ల అడగాలి, లేకపోతే బాగానే
మా చుట్టాలు పంపుసారైంది.
మీ పిల్లగాని పంచర్ అయింది. ఓ చెక్కపల్లి తిరుపతి గారు తెచ్చిరు పచ్చని మందిల కింద నీకు కాదు పిల్లగా, పిల్లకాట. ఇదిగో పచ్చని మందిల కింద నీకు దోరణాల కింద 20 రూపాయల కట్నం ఉంది. పిల్లల బస్ వచ్చింది ఇవ్వరట.
పిల్లలు
హాయ్ అండి. ఇంకా వినడానికి చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటాయని అలా ఉన్నాయి ఉన్నట్టుగానే యాజ్ టీజ్గా పెట్టేశానండి. ఇంకా పెళ్లి కొడుకు అయితే యూట్యూబ్ ఛానల్ ఉంది అని చెప్పాను కదండి, అది KM TV అండి. కుచ్చు మహేష్ వ్లాగ్స్ అండ్ ఛానల్ అటండి. ఇంకా అన్న ఛానల్ కూడా చక్కగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా చక్కగా ఎంజాయ్ చేయండి. ఇంకా తాత వాళ్ళ అబ్బాయిది కూడా అని చెప్పాను కదండి, అతనైతే మొగుళ్ళ మధు, MM TV ఒగ్గు కథలటండి. ఇంకా thank you friends. మా Anu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా మల్లన్న దేవుడి పట్నం కథ అయితే చాలా చక్కగా చెప్పారు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారండి. ఇంకా ఒగ్గన్న వాళ్ళైతే అందరూ, ఇంకా అందరికైతే thanks చెప్తున్నానండి మరొకసారి నేను కూడా. ఇంకా ఇప్పుడైతే సల్లలు చిలికే కార్యక్రమం అయితే ఉందండి. ఇంకా మేమైతే ఇంకా చీకటి పడుతుంది అనే ఉద్దేశంతో అయితే ఇంకా మేమైతే వచ్చేసామండి. ఇంకా మళ్ళీ తిని వెళ్ళండి అని చెప్పడంతో ఇంకా మా అత్తమ్మ మళ్ళీ కిందికి దిగేసి అయితే ఇంకా మా అత్తమ్మకి చెప్పి ఇంకా అత్తమ్మ పర్మిషన్ తీసుకొని అయితే కిందికి దిగి ఇంకా అన్నం అయితే మళ్ళీ తినేసి అయితే వచ్చామండి. అన్ని దానాల్లో కల్లా మిన్న అన్నదానం అని అంటారు కదండి. ఇంకా ఏది దానం చేసినా చాలు అనే పదం రాదని, అన్నదానం ఒకటే తృప్తిని ఇస్తుంది అని చెప్తారండి. ఇంకా thank you friends, ఉంటానండి. మరి ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. ఇంకా మల్లన్న దేవుని పట్నాల కథలు ఈ వీడియోతో అయితే అయిపోయినాయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలలో మళ్ళీ కలుద్దామండి. Thank you friends, ఉంటానండి మరి. Bye bye.